అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. సమయం సాయంత్రం 6 గంటలైతే దాటుతూ ఉండింది. ప్రస్తుతం మనం పున్నమి ఘాట్ వద్ద ఉన్నటువంటి పిండ ప్రధానాల ఘాట్లు అయితే ఉన్నాం. ప్రకాశం బ్యారేజీని గుద్దినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒడ్డుకు చేర్చే కార్యక్రమం అయితే ప్రస్తుతానికి ఇక్కడతో ఆపేశారు. సో ఈ సంస్థ ఏదైతే ఉందో బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు ఈ బోట్లను వెలికి తీసే కార్యక్రమం కూడా ఇక్కడతో స్టాప్ చేసినట్టుగా అయితే చెప్తూ ఉన్నారు. ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఫస్ట్ బోటు. దీన్ని అయితే కొంతమేర ఇటు ఒడ్డు వైపుకైతే లాగేశారండి. సో రెండో బోట్ని ఈరోజు మార్నింగ్ బయటికి లాగుదామని అయితే ప్రయత్నం చేశారు. సో ఆ ప్రయత్నం అయితే వ్యర్థం అవడం వల్ల ఆ బోట్ను ప్రస్తుతానికి ఇక్కడే వదిలేశారు. ఇక మూడో బోటు మీకు కనిపిస్తుంది చూడండి, ఒక ఆయిల్ టిన్ అనేది పైకి తేలి. సో మూడో బోటు మునిగిపోయినటువంటి ప్రాంతం అది. ఈ మూడు బోట్లని ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే వదిలేశారండి. ఈ బోట్లని ఎందుకు బయటికి తీలేశారని అయితే వాళ్ళని అడుగుతున్నటువంటి తరుణంలో వాళ్ళైతే ప్రస్తుతం వాళ్ళందరూ కూడా వాళ్ళ ఊర్లో ఎవరైతే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కాకినాడ, వైజాగ్ నుంచి అబ్బుల్ టీము అలానే స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం మార్నింగ్ 11:30కే పనులు ఆఫీస్ అయితే వెళ్ళిపోయారంట. ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మీరు చూడొచ్చు, ఇది పిండ ప్రదానాలు చేసేటటువంటి ఘాట్ అని చెప్తూ ఉన్నారండి. పుష్కరాల ఘాట్ ఇది, పున్నమి ఘాట్ అంటే పుష్కరాల టైంలో కావచ్చు, ఇక్కడ ఈ పిండ ప్రదానాలు చేసినటువంటి టైంలో ఇట్లా నదిలో దిగి స్నానాలు చేయడానికి కానీ ఏదైనా కానీ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది కాంక్రీట్ చెప్ట అనేది. మనం కాంక్రీట్ బెడ్, ఇప్పుడు ఈ బోట్ ఏదైతే ఉందో ఈ బోట్ అనేది ఇలా స్లోప్గా అంటే హైట్గా పైకి లేసినట్టు లోపలికైతే దిగిపోయినట్టు కనిపిస్తుంది కదా. సో ఆ బోట్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు కాంక్రీట్ బెడ్ అనేది అయితే ఈ నదీ గర్భంలో వేశారంటండి. సో ఆ బోట్ అనేది ఎక్కడైతే నిలిపించారో నదీ గర్భంలో నేల ఉన్నంత వరకు అయితే క్రేన్లతోటి ఏదైతే ప్రొక్లైనర్ ఇక్కడ 200 ప్రొక్లైనర్ మీకు కనిపిస్తుంది చూడండి, ఈ ప్రొక్లైనర్తో లాగితే ఆ బోట్ అనేది కాంక్రీట్ బెడ్ వేసిన వరకు అయితే ఈజీగా వచ్చేసింది. అక్కడ నుంచి అయితే ఈ బోట్ అనేది అసలు కదలటం లేదు. ఇక రెండో బోటు మూడో బోటు కూడా సేమ్ కాంక్రీట్ బెడ్ ఏదైతే ఉందో అక్కడ వరకు మాత్రమే తీసుకొచ్చి వాటిని వదిలేయడం జరిగింది. సో కాంక్రీట్ బెడ్ మీద ఈ బోట్లు అనేవి బయటికి తీసుకురావడం అనేది చాలా కష్టసాధ్యమైన పని అంటున్నారు. ఎందుకంటే మీరు చూడొచ్చు ఐరన్ రోపుల సాయంతో, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది ఐరన్ రోపు, ఈ ఐరన్ రోపుల సాయంతో ప్రొక్లైనర్ పెట్టి అయితే వీటిని బయటికి తీసుకొచ్చే కార్యక్రమం అయితే చేశారు. ఈ ఐరన్ రోపుల్ని ప్రొక్లైనర్ తోటి లాగాలంటే ఇక్కడ పుల్లీల సాయంతో అయితే లాగారండి. సో ఈ పుల్లీలను అయితే తీసుకొచ్చి ఒక బలమైనటువంటి సపోర్ట్ కావాలి కాబట్టి ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి చెట్టు. సో ఆ మనిషి కూర్చున్న వెనకాల ఆ చెట్టుకైతే వేసి సో పుల్లీల సాయంతో ప్రొక్లైనర్ని ఇదిగో ఈ రోడ్డు అమ్మటి ఇలా తీసుకెళ్లారండి. సో ఇలా తీసుకెళ్ళడం వల్ల బోట్ అనేది అయితే ముందుకు జరిగింది. సో ఐరన్ బెడ్ ఏదైతే కాంక్రీట్ బెడ్ ఏదైతే ఉందో అక్కడ వరకు ఈ బోట్ వచ్చేసేసి ఆగిపోయింది. సో రెండో బోటుని ఈరోజు మార్నింగ్ తీద్దామని ప్రయత్నించినటువంటి తరుణంలో మొట్టమొదటిగానే ఇది ఇంతకుముందు తీసుకొచ్చినటువంటి బోట్ ఏదైతే ఉందో రెండో బోటు ఆ కాంక్రీట్ బెడ్కి ఆనుకుపోయి ఉండటం వల్ల ఈ బోట్ని బయటికి లాగుదామని ప్రొక్లైనర్తో స్టార్ట్ చేసినటువంటి వెంటనే అక్కడ ఏదైతే సపోర్ట్గా ఉన్నటువంటి పుల్లీలు వేసినటువంటి చెట్టు ఏదైతే ఉందో మీకు కనిపిస్తుంది చూడండి.
ఆ చెట్టు అనేది ముందుకు కదిలిపోయిందంటండి. సో అసలు ఇక్కడ సపోర్ట్ అనేది కూడా లేదు. మనలో మరొక చెట్టు అయితే ఇక్కడ రావి చెట్టు ఉంది, ఇది దేవుడి చెట్టు అంటండి. సో దీనికి ఎటువంటిది ఇది చేయకూడదు కాబట్టి మేము ఈ చెట్టునే వినియోగించామండి. కానీ ఆ చెట్టు కూడా రెండో బోట్ని లాగేటటువంటి తరుణంలో ఆ కదిలిపోయింది, ముందుకు కొద్ది మేర జరిగిందండి. సో ఏదైనా ప్రమాదం జరగచ్చేమన్నటువంటి నేపథ్యంలో ఈ రెండో మూడో బోట్లని ముందుకు లాగేటటువంటి కార్యక్రమం అయితే మేము ఆపేసామని ఇక్కడ ప్రొక్లైనర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు చెప్పారు. సో ఈ బోట్లు మరి బయటకు తీయడం ఎలా సార్, ఇలా నదిలో వదిలేస్తారా? ఇది అసలే వర్షాకాలం, మరలా కూడా వరదలు వచ్చేట ఆవశ్యకత ఉంది కదా అని అంటే ఈ మూడు బోట్లని కలిపి మీరు చూడొచ్చండి. ఇది ఇక్కడ ఐరన్ రోప్ అనేది ఒకటి కట్టి ఉంది చూడండి. ఈ ఐరన్ రోప్ సాయంతో ఈ మూడు బోట్లని ఆ నదీ గర్భం లోపల నుంచే ఏదైతే కనిపిస్తుంది కదా ఈ రెండో బోటు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బాటిల్ ఏదైతే ఉందో అది మూడో బోటు. ఈ మూడు బోట్లని కలిపి ఒక ఐరన్ రోప్తో అయితే బలంగా బంధించారంటండి. సో ఈ బోట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కదలవు సార్, ఈ ప్రాసెస్ అనేది టైం పడుతుంది బయటకు తీసేదని అయితే వాళ్ళు చెప్పారు. మరి ఈ బోట్లను ఒడ్డుకి ఎప్పుడు తీసుకొస్తారు, ఇక్కడంతా iron bed sorry concrete bed ఉంది కదా, ఎప్పుడు తీసుకొస్తారని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒకటి పెద్ద వరదన్న రావాలండి, అప్పుడు బోట్లు కొంతమేర పైకి లేస్తాయి కాబట్టి అప్పుడు మరలా కూడా ఎప్పుడైతే ఫస్ట్ ప్రాసెస్ ఏదైతే ఉందో ప్లాన్ ఏ ప్రకారం prakasam barrage మీద నుంచి ఈ బోట్లను పైకి లిఫ్ట్ చేద్దామని పెద్ద పెద్ద హైడ్రాలు అంటారంటండి వాటిని, పెద్ద క్రేన్లు 50 టన్నులు లిఫ్ట్ చేసేటటువంటి ఆ క్రేన్ల సాయంతో ఈ బోట్లను బయటికి తీసుకొచ్చే పని ఈజీ అవుతుంది అంటున్నారు. లేదంటే ఇక్కడ నదీ గర్భంలో ప్రస్తుతం ఉన్నటువంటి నీటి మట్టం ఏదైతే ఉందో ఈ కాంక్రీట్ బెడ్ వేసిన వరకు కూడా వాటర్ అనేది తగ్గిపోతే వాటిని మరలా కూడా ఇలా బయటికి లాగేసేటటువంటి ఆవశ్యకత సూచనలు కనిపిస్తున్నాయండి అని అయితే చెప్పారు. ప్రస్తుతానికైతే ఈ ఆపరేషన్ అనేది ఈ రోజుతో క్లోజ్ అయిపోయిందండి మార్నింగ్ తోటి. సో మూడు బోట్లు కూడా ప్రస్తుతానికైతే ఐరన్ రోప్తో బంధించేసి కృష్ణానది ప్రాంతంలోనే పెట్టున్నాయండి. ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టినటువంటి బోట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో దీనిలో పొలిటికల్ ఇష్యూ కూడా ఉందని చెప్పేసి మాట్లాడినటువంటి తరుణంలో సో బోట్ని అయితే ఎట్టకేలకు బయటికి తీసుకొచ్చేసారండి. సో ఈ బోట్స్ని బయటికి తీసుకొచ్చి ప్రస్తుతం అయితే ఇక్కడ వదిలేశారు. వీటిని నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం చూస్తుందండి. ఈ బోట్ల ఆపరేషన్ అనేది అయితే ఇక్కడ ప్రస్తుతానికి ఈ రోజుకి ముగించేసామని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఈ సంస్థ ప్రతినిధులు కావచ్చు, అబ్బుల టీం కావచ్చు, అలానే మరొకరు ఎవరైతే ఉన్నారో స్కూబా డైవింగ్ టీం, ఈ ముగ్గురు కూడా వాళ్ళు వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళిపోయారండి. సో ఈ ఆపరేషన్ అనేది ఇప్పట్లో అవ్వదు. మరలా వరదొస్తే క్రేన్ల సాయంతో బయటికి లిఫ్ట్ చేయడం, లేదంటే వాటర్ తగ్గిపోయి కాంక్రీట్ బెడ్ మొత్తం బయటికి వచ్చినట్లయితే అప్పుడు వాటిని బోట్లతో ఇలానే ప్రొక్లైనర్లతో 200 లేకపోతే 400 ప్రొక్లైనర్లతో ఇంకో రకంగానో బయటికి లాగేటటువంటి అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. Thank you అండి. మీరు చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పున్నమి ఘాట్. చంద్రబాబు నాయుడు గారు 2014లో నవ్యాంధ్రప్రదేశ్కి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినటువంటి తరుణంలో 2016లో అయితే కృష్ణా పుష్కరాలు అయితే రావడం జరిగింది. దానికి ఒక సంవత్సరం ముందుగానే కృష్ణానది మన ఏదైతే ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల దగ్గర నుంచి ఇటు కింద దివిసీమలో ఉన్నటువంటి అంశాల దీవి వరకు, ఇటు నాగాలంక సైడ్ కావచ్చు, మొత్తం కూడా ఉన్నటువంటి ఘాట్లన్నింటినీ అభివృద్ధి చేశారండి. దానికి కొన్ని కోట్ల, వందల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి చోట కూడా ఇబ్రహీంపట్నం ఫెర్రీ, ఇట్లానే గొల్లపూడి దగ్గర ఇటు పున్నమి ఘాట్, ఆ తర్వాత దుర్గా ఘాట్, ఇవన్నీ కూడా ఏమైందంటే ప్రతిదీ కూడా డెవలప్మెంట్ అనేది చేశారు. సో అందులో భాగంగా ఇటు నది లోపలికి కొద్దిగా కొంతమేర ఏంటంటే ఈ కాంక్రీట్ బెడ్ అనేది వేయటం జరిగిందండి. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇట్లా వరద రావటం, వాటర్ అనేది పెరగటం సహజంగా ఇది వర్షాకాలం కాబట్టి వాటర్ అనేది నదిలో వాటర్ లెవెల్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. సో అందుకని ఇక్కడ ఈ కాంక్రీట్ బెడ్ అనేది అసలు కనిపించడం లేదు. ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి బోట్స్ కూడా కరెక్ట్గా కాంక్రీట్ బెడ్ ఎక్కడి వరకు అవుతుందో అక్కడ వరకు మాత్రమే తీసుకురాగలిగారు. సో అక్కడ నుంచి ఏంటంటే బయటికి తీయడానికి ఇటు పక్కన బలమైనటువంటి ఆధారం ఉండాలి. ఎందుకంటే ఆ పుల్లీలు ఏవైతే ఉన్నాయో వాటిని దానికి బిగించి అటు లాగాలి కాబట్టి ఒక సపోర్ట్ అనేది కావాలి. సో దానికోసం వేసినటువంటి అక్కడ చెట్టు ఏదైతే ఉందో జామాయిల చెట్టు పెద్దది మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఆ చెట్టు కూడా కదిలిపోయింది. సో బోట్లు అనేవి ఒక్కోటి దాదాపుగా 100 టన్నుల బరువు ఉన్నాయని చెప్తున్నటువంటి తరుణంలో ఈ బోట్స్ని లాగడం అనేది దాదాపుగా కష్టసాధ్యమైనటువంటి పనే. సో prakasam barrage దగ్గర నుంచి అయితే ఎట్టకేలకు విజయవంతంగా అయితే వీటిని తొలగించారు. ప్రస్తుతం ఈ బోట్లు ఇక్కడ నుంచి కదలకుండా వీటి నిండా కూడా ఇసుకని నింపేసేసి ఆ 3 బోట్లలో కూడా ఫుల్గా ఇసుక నింపేసేసి అయితే వదిలేస్తారు. సో ఉన్న ప్రదేశం నుంచి అయితే ఎట్టి పరిస్థితుల్లో కదిలే అవకాశం లేకుండా 3 బోట్లని కూడా కలిపి ఐరన్ రోప్తో అయితే బంధించేశారు ఇంతకు ముందులా కాకుండా. సో ఉంటే 3 బోట్లు ఇక్కడ ఉండాలి. వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఉంటే 3 బోట్లు ఇక్కడే ఉంటాయి సార్, కొట్టుకుపోతే 3 కలిపి మళ్ళీ కొట్టుకుపోతాయి సార్ అని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఆపరేషన్ అయితే టోటల్గా కంప్లీట్గా అయితే ముగించేశారు సార్ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు. బ్యారేజ్కి ఎటువంటి చిన్న డ్యామేజ్ జరగకుండా అటు పిల్లర్స్కి కానీ ఇటు గేట్లకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సో మొత్తానికైతే ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారండి. So thank you so much. మీరు చూడొచ్చు బోట్ అనేది బయటకైతే వచ్చేస్తుందండి, స్పష్టంగా కనిపిస్తుంది మీకు చూడండి. సో ఇప్పుడు ఏదైతే ఈ ప్రొక్లైనర్ సహాయంతో ఈ పుల్లీలేసి ఐరన్ రూపుతో లాగుతున్నారో, సో ఈ ప్రాసెస్లో అయితే బోటు చాలా ఈజీగా ఇక్కడ లంగరేసినటువంటి బోటు prakasam barrage దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ లంగరేసినటువంటి బోటు చాలా ఈజీగా అయితే బయటకు వస్తుంది. మీకు కనిపిస్తుంది చూడండి. ఇంతకుముందు జస్ట్ ఏదో కొద్దిగా పైకి తేలినట్టు కనిపిస్తూ ఉండే బోటు చాలా వరకు అయితే పైకి తేలింది. ఇప్పుడు మొత్తం ఆ బోట్ అనేది ఎలా ఉందనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒకసారి చూడండి పైకి లేసినటువంటి బోట్ అనేది ఎలా ఉందో. సో మరొకసారి ఈ పుల్లింగ్ విధానం ఏదైతే ఉందో ఇక్కడ కనిపిస్తుంది కదండి ప్రొక్లైనర్. సో ప్రొక్లైనర్తో అటు వెనక్కి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వస్తుంది. సో ఈ ప్రొక్లైనర్ తోటి మరలా ఇంకొకసారి లాగినట్టు ఆ బోట్ అయితే చాలా వరకు అయితే ఒడ్డుకు వచ్చేసింది. సో దాని నిండా కూడా ఇసుక నింపి, ఆ ఇసుక నింపేసి ఇక్కడైతే లంగరేస్తారు. సో అది ఎటు కదలనటువంటి పరిస్థితుల్లో ఉండిపోద్దని అయితే ఇక్కడ ఉన్నటువంటి అబ్బుల్ గారి టీము చెప్తూ ఉన్నారు.